హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో పెన్షనర్లకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షనర్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే క్లారిటీ ఇచ్చింది. సో ఆ వివరాలు, కంప్లీట్ వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూసి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి అప్డేటు మీరు మిస్ అవ్వకుండా ముందుగానే తెలుసుకోవచ్చు. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు, గత రెండు నెలలుగా అయితే కనుక పెన్షన్కి సంబంధించి చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. మొదటి నెల చూసుకున్నట్లయితే, అంటే ఏప్రిల్ నెలలో చూసుకున్నట్లయితే గ్రామ వార్డు సచివాలయాలకు అయితే పెన్షన్ అయితే ఇచ్చారు. అది కూడా డబ్బులు ఇన్ టైంకి రిలీజ్ అవ్వక కొంచెం ఆలస్యం అవడంతో ఒకటి నుంచి రెండు రోజులు పైగానే చాలామంది వృద్ధులు తీవ్ర అవస్థలు పడుతూ ఈ గ్రామ వార్డు సచివాలయాల చుట్టూ తిరుగుతూ అయితే కనుక పెన్షన్ తీసుకోవడం జరిగింది. వృద్ధులైతే చాలామంది ఇబ్బంది పడ్డారు. ఎండ దాటికి కొంతమంది వృద్ధులు మరణించడం కూడా జరిగింది. సో అదే తర్వాత నెలలో చూసుకున్నట్లయితే మే నెలలో పెన్షన్కి సంబంధించి బ్యాంక్ అకౌంట్లకు అయితే జమ చేశారు. ఇక్కడ కూడా వృద్ధులైతే కొంత ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే చాలామందికి అమౌంట్ జమ కాలేదు. మే నెలలో అమౌంట్ చాలా మందికి అయితే జమ కాలేదు. ఒకటి రెండు రోజులు ఆలస్యంగా జమ అవడం, ఒకటికి రెండు సార్లు వృద్ధులందరూ కూడా అతి కష్టం మీద బ్యాంకులకి అయితే వెళ్ళడం, ఆటోలకై వీళ్ళు దూరంగా ఉన్న బ్యాంకులకి ఏ అకౌంట్లో పడిందో ముందు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి తెలుసుకుని ఆ తర్వాత మళ్ళీ బ్యాంకులకి అయితే వెళ్ళడం, అమౌంట్ పడిందా లేదా తెలుసుకోవడం, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా, ఈ సమస్యలన్నీ ఫేస్ చేశారు. సో ఇప్పుడు జూన్ నెలకు సంబంధించి జూన్ నెల ఒకటిన ఇవ్వబోయే పెన్షన్పై ఏపీ ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పింది. ఆ వివరాలు చూసుకున్నట్టయితే ఈసారి రెండు నెల రెండు రోజులు ముందుగానే పెన్షన్ అయితే కనుక అకౌంట్లోకి రిలీజ్ చేసేసింది ఏపీ ప్రభుత్వము. వివరాలు చూసుకున్నట్టయితే ఏపీలో గత రెండు నెలలుగా వృద్ధాప్య, వితంతు అలాగే ఇతర సామాజిక పెన్షన్లు ఎప్పుడు వస్తాయని పెన్షనర్లు ఎదురు చూడాల్సి వచ్చింది. ఈసారి ఇంటి వద్ద ఇస్తారా లేక సచివాలయాలకు వెళ్ళాలా, బ్యాంకులకు వెళ్ళాలా అన్న టెన్షన్ కూడా ఉండేది. అయితే అప్పట్లో ఎన్నికల కారణాలతో చివరి నిమిషం వరకు ఈ టెన్షన్ కొనసాగించిన ప్రభుత్వం ఈసారి మాత్రం పెన్షన్లు అంటే జూన్ నెల పెన్షన్ని సకాలంలో ఇచ్చేందుకు ఏర్పాట్లు చేస్తుంది. అందులో భాగంగా నిధులను అయితే విడుదల చేసేసింది. అంటే పెన్షనర్కి సంబంధించిన డబ్బులు రెండు రోజుల ముందుగానే బ్యాంకులన్నిటికీ కూడా విడుదల చేసేయడం జరిగింది. మీరు ఒకటో తారీఖు ఉదయాన్నే బ్యాంకుకి వెళ్ళినట్లయితే కనుక ఉదయం పది గంటల సమయంలో బ్యాంకుకి వెళ్ళినట్లయితే మీకు అమౌంట్ రెడీగా ఉంటుంది. పడిందా లేదా అన్న డౌట్ కూడా అక్కర్లేదు, అనుమానం అక్కర్లేదు. మీకు ప్రతి ఒక్కరికి కూడా అకౌంట్లో అమౌంట్ అయితే పడిపోయి ఉంటుంది. కుదిరినట్టు మట్టుకు శనివారం తీసుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ రద్దీ ఎక్కువగా ఉన్నట్లయితే ఆగి ఒక్క రోజు ఆగినట్లయితే, ఆదివారం నాడు ఆగినట్లయితే తిరిగి సోమవారం యథావిధిగా మీరైతే పెన్షన్ తీసుకోవచ్చు. ఒకే రోజు ఎండ ఎక్కువగా ఉన్నట్లయితే అందరూ ఒకే రోజు శనివారం మాత్రమే తీసుకోవాలని చెప్పేసి ఎక్కువగా లైన్లో నిలబడి వృద్ధులైతే కనుక ఇబ్బందులు అయితే కొని తెచ్చుకోవద్దు. ఒకవేళ మీరు వెళ్ళిన సమయంలో బ్యాంకు రద్దీ ఎక్కువగా ఉన్నట్లయితే కనుక ఆగిపోయి ఆదివారం ఆగి సోమవారం, మంగళవారం ఆ తర్వాత మీరు ఎప్పుడైనా తీసుకోవచ్చు పెన్షన్ అయితే కనుక. అంతే తప్ప ఎండలో నిలబడి పెన్షన్ తీసుకునే ప్రయత్నం మటుకు చేయవద్దు. ఎందుకంటే రానున్న రెండు రోజులు కూడా మరింత ఉష్ణోగ్రతలు అయితే పెరుగుతాయని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఋతుపవనాలు వస్తున్నప్పటికీ కూడా రానున్న రెండు రోజులు, రెండు నుంచి మూడు రోజులు ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటాయి.
కాబట్టి వృద్ధులు ఎవరు దయచేసి ఎండలో నిలబడి మాత్రం పెన్షన్ అయితే తీసుకోకండి. బ్యాంకులు రద్దీగా ఉన్నట్లయితే రేపు శనివారం నాడు ఒకరోజు ఎక్కువగానే రద్దీ ఉంటుంది. అందరూ కూడా ఒకేసారి బ్యాంకులు అనేటివి వెళ్ళిపోతారు. కాబట్టి బ్యాంకులుండి బ్యాంకులకు సంబంధించి డైలీ వర్క్స్ ఉంటాయి, రోజు చేసే పనులతో పాటు మీకు పెన్షన్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ గమనించి ఆదివారం తర్వాత అయినా కూడా తీసుకోవచ్చు. మీరు ఖాళీ ఉన్న సమయంలో మీరు అయితే బ్యాంకుకి వెళ్ళి తీసుకోవచ్చు. అలాగే మీ ఇంట్లో ఎవరైనా తెలిసిన వారు ఉంటే కూడా తీసుకెళ్ళండి. కొంతమంది వృద్ధులు అయితే నడవలేని పరిస్థితి, లేదంటే ఇబ్బందులు ఏదైనా ఉండి ఎండకు తట్టుకోలేని వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి మీ ఇంట్లో ఎవరినైనా తోడుగా తీసుకువెళ్ళండి. ఇక వివరాలు చూస్తే రాష్ట్రంలో మే నెల భద్రతా పెన్షన్లకు సంబంధించిన మొత్తం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది కోట్లు విడుదల చేసినట్లుగా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శశిభూషణ్ కుమార్ ఇవాళ ప్రకటించారు. ఎన్నికల నియమావళిని పాటిస్తూ పెన్షనర్లకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పెన్షన్ పంపిణీ ప్రక్రియ సజావులా సజావుగా సాగేలా చర్యలు తీసుకోవాలని అన్ని జిల్లాల కలెక్టర్ని ఆదేశించారు. మే నెలకు సంబంధించి మొత్తం అరవై ఐదు లక్షల ముప్పై వేల మంది పెన్షనర్లు ముప్పై వేల మంది పైగా ఉన్నారు. ఇందులో నలభై ఏడు లక్షల డెబ్బై నాలుగు వేల మందికి డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఇస్తారు. మిగతా పదిహేడు లక్షల మందికి పైగా పదిహేడున్నర లక్షల మందికి పైగా డోర్ టు డోర్, అంటే వీరిలో ఎవరైతే బాగా దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, దివ్యాంగులు, అలాగే వీల్ చైర్ నడవలేని వారు, అటువంటి వారందరికీ కూడా ఇంటింటికి తీసుకెళ్ళి అయితే పెన్షన్ ఇస్తారు. పెన్షన్దారుల ఖాతాలోకి జూన్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగున డైరెక్ట్గా నగదు బదిలీ సొమ్ము ద్వారా సొమ్ము జమ చేస్తామన్నారు. ఇంటి వద్ద పెన్షన్ అందజేసేలాగా పంచాయతీ కార్యదర్శులు, వార్డు పరిపాలనా కార్యదర్శులు, సంబంధిత బ్యాంకు శాఖలు మే ముప్పై ఒకటి నుండి పెన్షన్ నగదు డ్రా చేసి పెన్షన్ పంపిణీ ప్రక్రియ నిర్వహిస్తున్న గ్రామ వార్డు సచివాలయానికి అప్పగించాలని ఆదేశించారు. అంటే ఇంటికి ఇచ్చే పెన్షన్ అయితే ముందు రోజే ముప్పై ఒకటో తారీఖు శుక్రవారం సాయంత్రంలోపే పెన్షన్ డబ్బులు అయితే తీసుకొని ఇంటింటికి ఇచ్చి ఎవరైతే ఉంటారో పదిహేడు లక్షల మంది దాకా ఇంటింటికి పంపిణీ చేస్తామన్నారు కదా, వారందరికీ కూడా జూన్ ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపు డోర్ టు డోర్ ఇంటింటికి కూడా తీసుకెళ్ళి ఇస్తారు. మిగిలిన వారందరూ కూడా బ్యాంకులకి అయితే వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది. ఈసారి ఎటువంటి ఇబ్బంది లేకుండా రెండు రోజులు ముందుగానే అమౌంట్ అయితే వేసేశారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే. వీడియో తప్పకుండా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.